నమస్తే ఫ్రెండ్స్, ANR BIKE REPAIRS. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన దగ్గరికి ఒకటి డిస్కవర్ వచ్చింది. బయట అయితే వర్షాలు పడుతున్నాయి. ఈ బండి అయితే మన దగ్గరకు వచ్చింది, స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పి తోసుకుని వచ్చారు కస్టమరు. చూస్తే బండి సెంటర్ స్టాండ్ వేసి పెట్టి సైడ్ స్టాండ్ వేసి పెట్టారంట వర్షంలో. ఇక్కడ చూడండి, ట్యాంక్ దగ్గర వచ్చే డిస్కవర్ ఇది. ఇక్కడ ట్యాంక్ దగ్గర చూడండి, ఒక్క నిమిషం. సో ఇక్కడ చూడండి, ఈ ట్యాంక్ వచ్చేసి మొత్తం లోపలికి ఉంది, మొత్తం డౌన్ ఉందన్నమాట. ఈ ఏరియా మొత్తం చూస్తే వచ్చేసి ఈ డౌన్ ఉంది ఏరియా మొత్తం వచ్చేసి వాటర్ అనేది లోపలికి పోతున్నాయి. ఓకే, దీని లోపలికి పోయి బండి అనేది మనం ఎంత ప్లగ్ ఓపెన్ చేసి అన్నీ చేసాము, మొత్తం అన్నీ చేసినా కానీ బండి స్టార్ట్ అవ్వలేదు. ఎందుకని చెప్పేసి మనం ఒకసారి ఓపెన్ ఇక్కడ కింద పెట్రోల్ కిందకి తీసి చూస్తే చూడండి ఎలా వస్తుందో, అన్నీ వాటరే ఉన్నాయి దీని లోపల. చూడండి, అది తెల్లగా కనపడుతుంది కదా. ఇక్కడ చూడండి, చూసారు ఎలా కనపడుతుంది, తెల్లగా కనపడుతుంది. అంటే ఈ ట్యాంకులోకి మొత్తం వాటర్ వెళ్ళిపోయినాయి. అలాగే చూడండి, కింద చూడండి, మొత్తం వాటరే కనపడుతుంది. పెట్రోల్ అనేది ఇట్లా కనపడట్లేదు మనకి, తెల్లగా ఉన్నాయి. సో ఇది కస్టమర్కి అయితే చెప్పాము, పెట్రోల్ తీసుకోవడానికి వెళ్ళారు. పెట్రోల్ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ బండి ఇదంతా ట్యాంక్ అంతా క్లీన్ చేసిన తర్వాత మనం స్టార్ట్ చేద్దాం బండి. చూడండి, మొత్తం అన్నీ వాటరే. ఇది చూపించు ఒకసారి మళ్ళీ. చూసారా, మొత్తం వాటర్ మిక్స్ అయిపోయింది. వాన వర్షం నీరు, పెట్రోల్. వర్షపు నీరే ఎక్కువ ఉంది, పెట్రోల్ లేదు దాంట్లో, చాలా తక్కువ ఉంది. సో ఈ బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పి తీసుకొచ్చారు కదా. ఇప్పుడు మీకు బండి కొత్త పెట్రోల్ పోసిన తర్వాత బండి స్టార్ట్ చేసి మళ్ళీ మీకు చూపిస్తాం. మొత్తం మొత్తం పట్టు వచ్చేదాకా, మొత్తం అయిపోయేదాకా పెట్టు.
కొంచెం పెట్రోల్ వస్తుందా కొంచెం అందుకని
చూద్దాం ఒకసారి. చూస్తే పెట్రోల్ ఏమవుతుంది, మనకి పెట్రోల్ రావట్లా.
ఆప్షన్
సో ఇది పట్టిన తర్వాత కూడా మీకు పెట్రోల్ ఎంత ఉంది, వాటర్ ఎంత క్వాంటిటీ ఉంది మీకు చూపిద్దాం. ఒక సైడ్కి పెడితే, ఎందుకంటే పెట్రోల్ వాటర్ అనేది మిక్స్ అయిపోయినా కానీ దేనికి దానికి సపరేట్గా ఉంటాయి. వాటర్ కిందకి వెళ్ళిపోతుంది, పెట్రోల్ పైకి వస్తుంది. సో మీకు అది తర్వాత మీకు చూపిస్తాను ఎట్లా వచ్చింది అనేది.
పెట్రోల్.
సో వర్షాకాలంలో ఇదే ప్రాబ్లం ఉంటే బళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకోండి వర్షంలో పెట్టినప్పుడు. అందుట్లో ఈ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ ట్యాంక్కి ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇటు ఇక్కడ మొత్తం లోపలికి ఉంది కాబట్టి ఎక్కువగా వాటర్ దీంట్లోకి వెళ్ళిపోయినాయి. ఓకే, మీ బండ్లు జాగ్రత్తగా కాపాడుకోండి ఎక్కడ పెట్టినప్పుడు. సైడ్ స్టాండ్ వేసి ఉంచితే, సైడ్ స్టాండ్ వేసినా సెంటర్ స్టాండ్ వేసినా అవి పోవాలంటే మొత్తం పోతూ ఉంటాయి, మనం ఆపలేము. సో ఇదనమాట, జాగ్రత్త కాపాడుకోండి. దీనికి ట్యాంక్ కవర్ ఉండుంటే ఎంత ఇదయ్యేది కాదు. దీనికి ఏంటంటే ట్యాంక్ కవర్ కూడా లేదు. ట్యాంక్ కవర్ లేకపోవటం వల్ల అనేది వాటర్ అనేది ఎక్కువ దీంట్లో పోయినాయి.
సో మనమైతే ఇది బండిది పెట్రోల్ కార్క్ మొత్తం బయటికి తీసేసాము. ఇక్కడ పెట్రోల్ కార్క్ వస్తుంది కదా, దీని అయితే బయటికి తీసాము. మొత్తం బయటికి తీసేసి చూడండి ఇట్లా ట్యాంక్ ఓపెన్ చేసాము. ఓపెన్ చేసి ఇట్లా బ్లోయర్ మెషిన్తో ఎయిర్ కొడుతున్నాం. చూసారు కదా, ఇట్లా ప్రస్తుతం ఏంటంటే బండి కస్టమరు డ్యూటీ నుంచి ఇంటికి వెళ్తున్నారు, చాలా దూరం వెళ్ళాలి. సో ఆయనకి ఆప్షన్ లేదు, ఇంకా ఇప్పుడు బండి చేసేవాళ్ళు, బండి రన్ అయితేనే ఆయన ఇంటికి వెళ్ళగలుగుతారు. సో అందుకని చెప్పేసి మనం ఆల్టర్నేటివ్ ఇప్పుడు ఏం చేస్తున్నాం, పెట్రోల్ కార్కి తీసేసాము, పైనుంచి బ్లోయర్ మిషన్ పెట్టి బ్లోయర్ కొట్టాము. ఓకేనా. తర్వాత ఆయన పెట్రోల్ తీసుకోవడానికి వెళ్ళారు. పెట్రోల్ తీసుకొచ్చిన తర్వాత ఆ పెట్రోల్ మనం ట్యాంక్లో పోసి బండి స్టార్ట్ చేసి ఇచ్చేద్దాం. సో కింద చూసారా, ఇక్కడ నుంచి ఇదంతా వాటర్ మార్క్, మొత్తం అంత ట్యాంక్లో నుంచి మొత్తం ఓపెన్ చేసేసాము. ఆ పెట్రోల్ కార్క్ అనేది తీయటం వల్ల అంతా వాటరే, అన్ని వాటర్ అనేది బయటకు వచ్చేసినాయి. చూసారా మొత్తం అంతా ఇట్లా ఇదనమాట. ఈ వర్షాకాలంలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకని దీనికి మ్యాక్సిమం ట్యాంక్ కవర్ ఉంటే కొంతసేపు అయ్యేది, ట్యాంక్ కవర్ లేదు కాబట్టి ఎక్కువ వాటర్ పోయినాయి దీంట్లోకి, చాలా వాటర్ పోయినాయి, పెట్రోల్లో కలిసిపోయింది. సో ఇది పరిస్థితి చూసారా, ఇది మొత్తం అన్ని వాటర్ మిక్స్ అయిపోయి ఉంది. ఇప్పుడు ఏం తెలియట్లేదు అసలు, అది మొత్తం బురద నీరులాగా ఉన్నాయి, బురద నీటిలాగా ఉన్నాయి అవి. సో రేపొద్దున కానీ కొన్ని తేరుకుంటాయి, రేపొద్దునప్పుడు ఇంక చూద్దాం. పెట్టకపోయినా అంటున్నా
ఏం వీడియో తీస్తున్నారు? YouTube channel. ఇవన్నీ యూట్యూబ్లో చెప్పదు.
పక్కన.
ఓకే, ఇది ఎప్పుడైతే పెట్రోల్ వచ్చింది, పెట్రోల్ వస్తుంది కదా, పైప్ పెట్టేసేసి అదే పెట్రోల్ ప్యూర్ ఉంది.
ప్యూర్ ఉంది పెట్రోల్, పెట్రోల్ వస్తుంది.
ఇప్పుడు ఇందాక వాటర్ మిక్స్ అయ్యి వచ్చింది కదా, ఇప్పుడు ప్యూర్ ఉంది పెట్రోల్. అయితే కార్బొరేటర్ నుంచి కొంచెం కిందకి లూజ్ చేసి దాంట్లో ఇంకేమైనా అడుగు బడుగు వాటర్ ఏమైనా ఉంటే కనుక తీసి స్టార్ట్ చేద్దాం.
కొంచెం పెట్రోల్ వదిలేసుకుంటే దాంట్లో ఏమన్నా.
ఆగు. ఇది పరిస్థితి. ఓకే, బండి అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది. చూసారు కదా, బండి అయితే స్టార్ట్ అయింది. ఇది పరిస్థితి చూసారుగా, బండి అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, రాత్రి అయితే మనం ఫ్రెష్ పెట్రోల్ తీసుకొచ్చేసి బండిలో పోసి స్టార్ట్ చేసి బండి అయితే ఇచ్చేసాం కస్టమర్కి. సో మనం ఆ బండిలో తీసిన పెట్రోలు ఈరోజు మార్నింగ్ వచ్చేసరికి వాటరు పెట్రోల్ సపరేట్ అయ్యి కనిపిస్తున్నాయి. అది మీకు చూపిస్తా చూడండి. అట్లాగా ఇది పెట్రోల్ అయితే చూడండి, ఇది పైనుంచి పెట్రోల్ పైకి వచ్చే పెట్రోల్ అయితే పైకి వచ్చింది. ఎటువంటి అడుగున వచ్చేసి వాటర్ ఉన్నాయి. మీకు ఇంకా కరెక్ట్ ఇక్కడ చూడండి, కింద అడుగున వైట్ వైట్ కనపడుతుంది చూడండి. ఇదిగోండి కింద అడుగున, ఇక్కడ అడుగున అయితే పెట్రోల్ వాటర్ అయితే అడుగున చేరిపోయినాయి, పెట్రోల్ మొత్తం పైకి వచ్చింది. చూసారా? ఇదేంటంటే ఇంకా మనం బండి స్టార్ట్ చేసినప్పుడు ఆ కార్బొరేటర్లో పెట్రోల్ వెళ్తుంది కదా, కార్బొరేటర్లోకి వెళ్ళి అడుగున ఇవి ఉండిపోతాయి, ఈ వాటర్ అనేవి ఉండిపోతాయి. వర్షాకాలంలో ఇట్లా బండ్లు తడిసి ట్యాంక్లోకి వాటర్ వెళ్ళిపోతే ఇలా అడుగున అయితే పెట్రోల్ కార్బొరేటర్లోకి వచ్చేసి అడుగున ఉండిపోతాయి. అప్పుడు మనకు బండి అనేది స్టార్ట్ కాదనమాట. సో ఇది రాత్రి మనం బండిలోంచి తీసిన వాటర్ మిక్స్ అయిపోయిన పెట్రోల్ చూసారా, పెట్రోల్ అంతా పైకి వచ్చింది, వాటర్ అనేది కింద చేరుకుంది. కనపడుతుంది అనుకుంటున్నాను మీకు కింద, ఇదిగోండి సపరేట్గా కనపడుతుంది చూసారా. అది ఇది ఫ్రెండ్స్, మీ బండిని అయితే మీరు వర్షంలో పెట్టినప్పుడు జాగ్రత్త చూసుకోండి. దానికి ఇంకా ఆప్షన్ ఉండదు. ఒకసారి మనకి ట్యాంక్ కవర్లు ఉంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. ఇదేంటంటే ఈ బండికి పెట్రోల్ ట్యాంక్ పైన అయితే ఆ పెట్రోల్ మూత దగ్గర సొట్టబడి ఉండటం చేత దీంట్లో ఎక్కువ వాటర్ పోయినాయి, అందుకే వాళ్ళకి బండి స్టార్ట్ అవ్వలేదు, తోసుకుని వచ్చారు. మనమైతే రాత్రే బండి మొత్తం క్లీన్ చేసి ఇచ్చాం చూసారు కదా. క్లీన్ చేసేసి కొత్త పెట్రోల్ పోసి స్టార్ట్ చేసేసాం, కస్టమర్ అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడున్న పరిస్థితి ఇదనమాట. ఈ వీడియో కనుక మీరు లాస్ట్ వరకు చూస్తుంటే thank you so much friends. First time కనుక మన వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.